CBSE పదవ తరగతి మరియు పన్నెండవ తరగతి బోర్డు ప్రకటించిన పరీక్షా ఫలితాలను ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అమరావతి విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించారని పాఠశాల ప్రో వైస్ చైర్మన్ చుక్కపల్లి రమేష్ తెలియజేశారు. గుంటూరు అమరావతి రోడ్లోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అమరావతి నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. అద్భుతమైన విజయాన్ని అందించి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అమరావతి ఖ్యాతిని చాటి చెప్పిన విద్యార్థులకు అభినందనలు తెలియజేస్తున్నారని అన్నారు. విద్యార్థుల ఆసక్తి, పాఠశాల అందజేసిన క్రమబద్ధమైన బోధన, విద్యార్థులకు నిరంతరం ఆత్మవిశ్వాసం పెంపొందించే చర్యలు చేపట్టడం వల్ల ఈ విజయం సాధ్యపడిందని అన్నారు. మొదటి నుంచి విద్యార్థులకు ఒత్తిడి లేని, నాణ్యమైన, నైపుణ్యంతో కూడిన విద్యను అందించడం మా పాఠశాల ముఖ్య ఉద్దేశమన్నారు. మా విద్యార్థుల సమాజంలో విలువలతో కూడిన జ్ఞానాన్ని పొందడంతో పాటు ఎంచుకున్న రంగంలో ఉత్తమంగా రాణించి భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆశిస్తున్నామని అన్నారు. ఈ విజయానికి తోడ్పడిన ఉపాధ్యాయులకు, వారి తల్లిదండ్రులకు, సిబ్బందికి ధన్యవాదాలు తెలుపుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో director Chukkapalli Rakesh, Chukkapalli Priyanka, academic director doctor Usharani, principal Ratnamala, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మేము ఒక విక్టరీ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాం. ఎందుకంటే CBSE విజయవాడ డివిజన్ అంటే ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉన్న డివిజన్లో విజయవాడ గుంటూరులో CBSE tenth standard మేము విజయవాడ రీజియన్కి మేము మా student Lalitha Saranya four ninety four out of five hundred marks వచ్చి stood first in the both the districts, all the cities done it. ఇది థర్డ్ ఇయర్ మేము పంపిస్తాం మా స్టూడెంట్స్ అందరూ. ఇంత అచీవ్మెంట్ రావడానికి కారణమైన పిల్లలకి, వారి తల్లిదండ్రులకి, అట్లాగే మా స్టాఫ్కి అందరికి కూడా మేము ఒకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అట్లాగే సెకండ్ ప్లేస్ మా స్కూల్లో ninety seven point six, third వచ్చిన ninety six point six percent వచ్చారు పిల్లలందరూ. అట్లాగే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్, అందరూ హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు. ఒక్కళ్ళు కూడా ఫెయిల్ కాదు, అందరూ ఫస్ట్ క్లాస్లో డిస్టింక్షన్లో పాస్ అయ్యారు. అట్లాగే ట్వెల్త్ స్టాండర్డ్కి వస్తే, ప్లస్ టూకి వస్తే మా స్కూల్ టాప్ ఆల్మోస్ట్ సిబిఎస్ఈలో the best marks got ninety six point two percent first place వస్తే Sai Darhas. So we are sure that he will be going into I I T or J E E. So we hope Darhas will get that. తర్వాత Mahesh Kumar ninety four point two percent మా స్కూల్ సెకండ్. అట్లాగే కౌశిక్ నైంటీ వన్ పర్సెంట్లో స్కూల్ థర్డ్ వచ్చారు. వీళ్ళందరికీ కూడా మేము ఈ రోజున స్కూల్ ఫస్ట్ వచ్చిన వాళ్ళకి, జిల్లా ఫస్ట్ వచ్చిన వాళ్ళందరికీ కూడా పిలిచి one lakh first prize for the cash award for the first prize winner, first place, second place fifty thousand, third place twenty five thousand. అట్లాగే.